ప్రశాంతంగా అందంగా ముగ్గు వేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. I mean ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేస్తారని నాకు తెలుసు. కాకపోతే ఈరోజు వచ్చేసి వ్లాగ్ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఈవినింగ్ వరకు వ్లాగ్ కాబట్టి నా వ్లాగ్లో మీతో నేను చేసుకునే వర్క్స్ అన్నీ మీతో షేర్ చేసుకుందామని చూస్తున్నాను అనమాట. ఇలా బయట అంతా మాప్ పెట్టేసి తుడుచుకొని మంచి ముగ్గు వేసుకుంటే ఆ ఇంటికి కళ అనేది వేరు అండి. ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటే ఆ ముగ్గు, ఆ చిన్న పనైనా సరే ఎంత చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, కళ్ళకి చాలా రిలీఫ్నెస్ ఇస్తుంది అనమాట. ఇన్ the same way ఇక్కడ కూడా ముగ్గేసేసాను అనమాట. ఒక చిన్న వే ఉంటుంది అక్కడ కూడా అనమాట. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి ఈ రోజు మాప్ పెట్టుకొని ఇలా తుడుచుకొని ముగ్గు వేసుకోవడం అయితే. మీరు కూడా ఇలానే చేస్తారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకో నెక్స్ట్ నా వర్క్లో వెళ్ళిపోతే ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టడం అండి. నెక్స్ట్ పిల్లలకైతే ఈరోజు ఆఫ్టర్నూన్ 12 అవుతుంది. అప్పుడు ఎగ్ రైస్ చేసేసి నార్మల్గా సలాడ్ పెట్టేశాను, కీరా అండ్ క్యారెట్. మా చిన్నోడికి ఎగ్ అంటే చాలా ఇష్టం, అందుకోసమే ఈరోజు మమ్మీ ఎగ్ పెట్టు, ఎగ్ రైస్ పెట్టు అంటే ఎగ్ రైస్ పెట్టేశాను అనమాట. ఒక పెద్దోడికి చిన్నోడికి అండ్ సలాడ్స్ కూడా ఇంక్లూడ్ చేసేసి ఇచ్చేసాను అనమాట వెళ్ళి. అండ్
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్వేత. ఈరోజు వచ్చేసి ఒక చిన్న బ్లాగ్తో మీ ముందుకు వచ్చానమాట. ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి, పక్కన గంట బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి వ్లాగ్ అంతా చేస్తున్నాను అనమాట. సో ఆ వ్లాగ్ ఏంటిది అనేది మీరు వీడియో మొత్తం చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ముందుగా నేను మార్నింగ్ అయితే ఉప్మా తిన్నా. సో ఇప్పుడు నా లంచ్ వచ్చేసి కీరా, carrot and 1 boiled egg అనమాట. ఇది తినేసి బయటికి వెళ్ళాలి. ప్రస్తుతానికైతే చాలా పనులు ఉన్నాయండి, చాలా రోజులైంది బయటికి వెళ్ళక. సో ఆ పనులు చకచకా చేసేసుకొని టకటకా వచ్చేసేయాలన్నమాట ఇంటికి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, 4 కల్లా నేను ఇంట్లో ఉంటే అయిపోతుంది. ఈలోపు నాకున్న పనులన్నీ చేసుకోవాలి. సో నా ఛానల్ చూసుకున్న వాళ్ళందరికీ thank you so much. Subscribe చేసుకోండి ప్లీజ్. హాయ్, యాక్చువల్గా బయటికి వెళ్ళి వస్తా అని చెప్పిన కదా, టైం వచ్చేసి 6 అయిందనమాట. కొంచెం లేట్ అయింది. ఇప్పటివరకు షాపింగ్ చేసి కొంచెం ఆ పనులు ఈ పనులు ఉండే. ఫస్ట్ అయితే చెప్తాను ఏం చేసినాను. ఫస్ట్ ఏం లేదండి, ఒక చాలా రోజుల నుంచి ఒక బుక్ చదువుదాము అని అనుకుంటున్నాను. కొంచెం రిలీఫ్ మనకంటూ ఏదో ఒక చదువుకోవాలి, ఒక బుక్ అనేది ఒక మనకి అలవాటు అయిపోవాలి, ఏదో కొంచెమన్నా నేర్చుకుందాము ఆ బుక్లో నుంచి, మంచి చెడు ఏదో ఉంటుంది కదా. సో అది దానివల్ల ఒక బుక్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బుక్ మీకు కనిపించట్లేదు అనమాట. విక్టరీ ఇన్ ప్రాంక్ అర్థం కోసం మనిషి అన్వేషణ అనమాట ఈ బుక్. సో ఈ బుక్ అయితే తీసుకున్నాను. చూడాలి ఎలా ఉంటుందో, చదువుతా. రోజైతే ఒక చదవాలి, అలవాటు చేసుకుందామని అనుకుంటున్నాను. ఇది ఒక బుక్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా ఒక శారీ ఉండే అనమాట, చాలా రోజులు అయింది ఇది ఎంబ్రాయిడరీ వేసేసి. ఇది చూపిస్తాను మీకు. ప్లెయిన్ శారీ తీసుకున్నానండి, ఊరికే ఏదైనా చేద్దాము అని చెప్పి. యాక్చువల్గా శారీ వచ్చేసి ఇలా అనమాట, ప్లెయిన్. ఈ కలర్ తెలియట్లేదు నాకు, ఈ కలర్ ఏమంటారు, ఈ నెమలి పింఛం కలర్ లాంటిది అని అనుకుంటా. ఈ కలర్ తీసుకున్నాను. సో ఈ కలర్కి ఏంటంటే నేను నా దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది కదా, సో ఈ ఎంబ్రాయిడరీ మిషన్ వేసిన అనమాట. అవుట్లైన్ స్కాలప్, చిన్న స్కాలప్ తోటి, అండ్ ఇదంతా డిజైన్ అనమాట. ఇది ఇట్లా ఉంటుంది మొత్తం వేసేసిన, మొత్తం చూసినారు కదా ఎంత బాగుందో. బార్డర్ మొత్తం వేసేసిన, ఇదనమాట శారీ. సో దీనికి వచ్చేసి నేను దీంట్లో బ్లౌజ్ తీయకుండా ఈ రెడ్ కలర్ వేసిన కదా, ఇది స్కాలప్, దానికి ఇలా వస్తుందన్నమాట. సో ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వర్క్ వచ్చేసింది, all over work, zari with చిన్న చిన్న పల్స్ అనమాట. చాలా బాగుంది రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ కాంబినేషన్తో బాగుంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. చూసినారా ఎంత బాగుందో. సో ఇదనమాట. సో ఇది నేను కుట్టుకున్నాక ఇది కట్టుకొని మీకు చూపిస్తా ఎలా ఉందో వచ్చేసి. ఇది మీటర్ వచ్చేసి నాకు 700 అట్లా పడింది. సో నేను 80 సెంటీమీటర్స్ తీసుకున్నా, నాకు చిన్న హ్యాండ్సే కాబట్టి సరిపోతుంది. అండ్ ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ షాపింగ్ అంతా అయిపోయిందండి. లాస్ట్లో ఇంకేంది అంటే ఈ స్పెట్స్ తీసుకున్నా అండి. యాక్చువల్గా అగర్వాల్ హాస్పిటల్ ఉంది, కొత్తగా పడింది, తెలిసి ఉండొచ్చు మీకు అగర్వాల్ హాస్పిటల్, I hospitals అంటే. సో రీసెంట్గా నా చిన్న బాబుకి కొంచెం ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది. సో చూయిద్దాము అని చెప్పి అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళినాను. సో అక్కడ ఓపీ కూడా ఫ్రీయే ఉందండి ప్రస్తుతానికైతే. తర్వాత ఓపీ ఫీ పెడుతుండొచ్చు, ప్రస్తుతానికైతే ఫ్రీ ఉంది. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు వెళ్ళి ఓపీకి చూయించుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఫ్రీ, తర్వాత ఉంటుందో లేదో నాకు కూడా తెలియదు. నార్మల్గా ఎప్పుడైతే ఓపీ ఫ్రీయే ఉంది. సో అక్కడ టెస్ట్ చేసి చెప్పారనమాట, చిన్నబాబు కొంచెం ఐ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చాక కొంచెం సైట్ ఉంది అని చెప్పి స్పెట్స్ తీసుకోమన్నారు. And in the same way నేను కూడా చూయించుకున్నాను, ఒకసారి ఏమైనా ఉందేమో ఐ ప్రాబ్లం ఏమన్నా నాకు కూడా అని చెప్పి, ఓపీ ఫ్రీయే కదా అని చెప్పి చూయించుకున్నాను. చూయించుకున్న తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఏం లేదు నార్మల్గా ఉంది, కాకపోతే డ్రైనెస్ ఎక్కువ ఉంది ఐ అని చెప్పి చెప్పినారు. సరే ఓకే లీవ్ it అని అనుకున్నాను. సో తర్వాత మళ్ళీ బాబుకి స్పెట్స్ తీసుకోవడానికి వెళ్ళిన అనమాట. వెళ్ళిన తర్వాత నేను వాళ్ళకి అడిగిన అనమాట, నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తాం కదా, కొంచెం ఫోకస్ ఎక్కువ అవుతుంది, నాకు కూడా కొంచెం స్పెట్స్ తీసియండి, కొంచెం స్ట్రెస్ ఎక్కువైతుంది, కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే నార్మల్గా వాళ్ళు సర్జరీ చేశారనమాట. నార్మల్ ప్లెయిన్, దీనికి సైట్ ఏ నెంబర్ ఏది లేదు, నార్మల్గా తీసుకున్నాను. సో డ్రైవింగ్కి కూడా మనం పనికొస్తుంది కదా బయటికి వెళ్ళినప్పుడు అని చెప్పి ఇప్పుడు మేము పెట్టుకొని చూపిస్తాను అనమాట. ఎలా ఉంది? భూతద్దాల్లా ఉందా, నార్మల్గా ఉందా, స్టైల్గా ఉందా, కొంచెం చెప్పండి. ఇది అనమాట. యాక్చువల్గా ఇది బ్లూ ఫ్రేమ్ వచ్చిందండి, కొంచెం స్టైలిష్గానే అనిపిస్తుంది, కాకపోతే మీరే చెప్పాలి ఎలా ఉందో. సో ఇవాళ వచ్చేసి ఈ వ్లాగ్ అండి. ప్రస్తుతానికైతే ఇప్పుడే వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఫేస్ వాష్ చేసుకొని వీడియో చేద్దాము అని చెప్పి చూసాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఇది వ్లాగ్ అనమాట. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో మనం కలుద్దామండి. ఈ స్టిచ్చింగ్ అయిపోయినాక ఈ శారీతోని లేకపోతే ఇంకా డిజైన్స్ మోర్ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాము. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా thanks అండి. ఓకే, వీడియోస్ అయితే బాగానే వెళ్తున్నాయి ప్రస్తుతానికైతే. మీరు ఇంకా నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడితే ఇంకా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. Thanks for watching my channel. Thank you. Bye. See you next video.